పడతావు మరి, పడతావు.
అయ్యో గౌరెల్లి మల్లయ్య స్వామి.
ఓ రిషీంద్ర, నీకేమన్నా మాన ఉన్నదా? నీకేమన్నా సిగ్గున్నదా? ఈ ఆడోళ్ళు డెలివరీ కాగా త్వరలో పైన కంటోళ్ళు మిట్టా మిట్టా ఇటే చూడబడితే ఆడోళ్ళు డెలివరీ కాగా చూడొచ్చునా? గడుతుడు నీకేమన్నా మాన ఉన్నదా పిల్లగా?
అటు పడతావు డాడీగా. ఇటుండు ఇటుండు ఇటుండు.
అటు
అయ్యో రేణుక ఎల్లమ్మ దేవి, బిడ్డ పుడితే నా పేరు పెడతా.
అగో.
ఓ రిషీంద్ర పిల్లగా, నిన్ను నాకు నమ్మకం అనిపిస్తుంది. కళ్ళు మూసుకో గిట్లా.
అగో పర్రెలకెళ్ళి చూస్తుండు, నేల పర్రెలకెళ్ళి మూయమంటే ముందట గట్టిగా మూసి వెనకెళ్ళి ఇడిచిపెట్టావు.
ఏం పర్లేదు.
వెనుకలు తుపాకీల గుండు పోయినట్టు పోతారు, వెనక నాది ఇడిచేవు.
ఓయమ్మ నేను పాలేనమ్మా, అమ్మమ్మ నేను పాలేను గౌరమ్మ.
అగో నిజంగా
ఓయమ్మ నేనా బలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేను.
ఏ
దాసి దాసి అగో గట్టిగా ముయ్యావో చూస్తున్నావు.
ఏయ్, నువ్వు ముంగడ మూసినావు, వెనక తెరిచేవు.
అమ్మ దాసి, ఇది ఏ దేవుని కొంటతనం?
ఓ
యమలాట రాజన్నదా, ఎలబద్ది పోచమ్మదా, సమ్మక్క సారక్కదా?
ఆగు, ఆయనదే మీ మరిది గోడ మీద కూర్చున్న పిల్లగాని.
మొక్కవే దాసి.
ఏం పేరు ఆయన పేరు?
లక్కీ.
స్వామి కొడలి మల్లన్న కొండగట్టు అంజన ఎవరాడు రాజన్న ఎలబద్ది పోసవ తల్లి పిల్ల సత్య పిల్ల ఓట్ల పడ్డట్టు మంచిగా ప్రసవేదన అయిందనుకో లక్కిని తీసుకోవాలి. ఎవరాడ గుండంలో ముంచుతా ఆయన గీకలేకుండా గుండు గీకిచ్చి ఆ లక్కికి మెడలో లింగంకాయ వేసి చేతికో శూలం ఇచ్చి జబ్బకో దోలసం చేసి పార్వతి రాయచులు కూర్చోని పైలంగా నీ పేరు మీద ఆ లక్కికి దారుణం చేపిస్తున్నావా?
చిన్నప్పుడు చూడు లక్కీ అని చెప్పు.
ఎవరికదు వెళ్ళలేదా? నీ అంత చందాలు ప్రపంచానికి చూపిస్తాం పిల్లగా, యూట్యూబ్లో పెడతాం నువ్వు డబ్బులు పెడతావు.
వాళ్ళ డాడీ పేరు కూడా చెప్పు.
బాలేదమ్మా, అమ్మమ్మ నేను తాళలేను.
నేను తాళలేను లచ్చమ్మ.
ఓయమ్మ నేనా బాలేనమ్మో, అమ్మమ్మ నేను తాళలేను.
ఏం నడుచుకుంటున్నావు?
అమ్మ దాసి,
ఏ పోయి మళ్ళీ తెరిచినావు, బాగా చూడబుద్ధి అవుతున్నారు నీకు.
అమ్మ దాసి,
గట్టిగా పట్టుకురాలా.
అమ్మ దాసి, నా కడుపులో లోపల
ఓ అయ్యో నీ నాశనం గాను ఇప్పుడు బాగా ఆపతి పడబడితే ఓ అవ్వ అవ్వ అనమతి అవ్వ అంటే ఆపతి అవుతుంది మొగడాను. లగ్గంగా తెలియదు అవ్వ లగ్గమైనాక కొత్త సంబరం మీద ఏడు కాకముందే లైట్లు పని చేస్తున్నాయి.
కరెంటు బిల్లు వస్తుందని, అది ఉడకపోతుందని.
ఇంకా కూలర్ ఎందుకు అప్పుడు?
అమ్మ దాసి,
ఓయమ్మ నేను పాలేనమ్మా.
అమ్మ నేను
నీ నీకేమనిపిస్తుందో ఊకి ఇట్ట ఇట్ట నలుసుకోవద్దు.
సిగ్గైతాను.
అటు చూడు, కళ్ళు మూసుకొని నన్ను నమ్మబుద్ధి అవుతలే నిన్న అయితే నాకు.
ఓయమ్మ నేనా బాలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేను. తొమ్మిది నామాలు నిండుతున్న ఏనంగ పుట్టాలి, ఏనంగ పెరగాలని.
ఏ నాకా నాకా బిడ్డ ఏ మహారాజా
పొట్ట లోపల పిండమైనా అదేమో ఎలకు మహారాజా,
వచ్చిండా?
అదేమో ఎలకు మహారాజా.
చేస్తుండు చేస్తుండు రిషీంద్ర చేస్తుండు చేస్తుండు రిషీంద్ర
కడుపులో పాలి పిండమైతేనా ఏనగ పుట్టాలే ఏనగ పెరగాలే ఓరి చెవ్వు గుంటారా నేనే ఉడితేను ఓరి చెవిటి పిండము నన్నే
లోపటేమో చేస్తాడు
బావేడున్నాడు, వీడియో చూస్తానా?
అంటారు. కడుపు లోపల పిండం ఏనగ పుట్టాలి ఏనగ పెరగాలి. చెవు గుంట నేను ఉడితే చెవిటి పిండం, ముక్కు గుంట నేను ఉడితే ముక్కుడు పిండం, మానగుంట నేను ఉడితే మానమామలు కన్న వారి కడుపు లోపల పిండమైనా
చేస్తుండు చేస్తుండు రిషీంద్ర చేస్తుండు లోపల చేస్తాడు.
తల్లి పొట్టలు పలగ ఎరుకొని బంతోల పిల్లలే బయట పడ్డరు బయట పడ్డరు. భూగోళ పిల్లలే ముందట వాడే ముందట వాడే
ఆ
భూగోళ పిల్లలే ముందట వాడే ముందట వాడే. ఆవు రిషేంద్ర ఏం చేసినావు?
అయ్యో పిచ్చోడా.
ఏం చేసి ఏం చేసినావు? గుంజినవా? ఓ నీ తలపాని వాళ్ళు అందుకే నాదో పరద మొత్తం లబ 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 కొడుతున్నది. అయితే ఇట్లా ఎందరికి గుంజుకుంటూ వస్తున్నావు మరి? ఇట్లా ఎందరికి గుంజుకుంటూ వస్తున్నావు అంటే ఏ ఊళ్ళో ఏమైనా డెలివరీ కూడా నువ్వే పోతున్నావు గుంజుటానికి? మరి
ఏడికెళ్ళి గుంజినవై?
కడుపులోకి వెళ్ళా సిజరియనా నార్మల్ డెలివరా?
నార్మలే
నార్మల్.
ఏ రిషి
నార్మల్లే కాదు నార్మల్.
మరి నీ దగ్గర ఉన్న ఆడోళ్ళ మగోళ్ళ? ఆడోళ్ళ అంటే ఏం చూసి ఏర్పాటు చేసినావు? అగో ఇట్లా అంటే మొత్తానికైతే ఆడోళ్ళు అన్నావు, ఎట్లా? How
licence లేదు.
లైసెన్స్ లేదా?
లైసెన్స్ చూసినట్టు పిల్లగాడు.
మరి నీకుందా? ఉందా? Where is licence your? అంతేనా? గానాడు కళ్ళ తల్లే రామా అమ్మవారు ఆ కళ్ళ తల్లి సుభద్రదేవికి చక్కదనాల చుక్కోల బిడ్డ కొడుకు ఏనాడు పుట్టినాడు.
పిచ్చోడు చూడు ఎట్లా చెప్పిండో. పెద్దమ్మ వింటుంది అక్కడ, అక్కడ పెద్దమ్మ వింటుంది, కిటికీ దగ్గర చూస్తుంది.
గానాడు కన్న తల్లిరా
అయింది.
అమ్మవారు కన్న తల్లి సుభద్రదేవికి చక్కదనాల చుక్కోలే ఒక్కడే కడుపు లోపల కొడుకు బిడ్డ పుట్టిండ్రు. బిడ్డ పుట్టినాక కొడుకు పుట్టినాక
ఇప్పుడు
బిడ్డ పుట్టినాక కొడుకు పుట్టినాక అమ్మవారు ఆ కన్న తల్లి సుభద్రదేవి ముక్కార మూడు గడియలు మూర్చపోతున్నది. ఏడుగురు దాసోళ్ళు ఎంటనే ఉన్నారు. ఏడుగురు దాసోళ్ళు కళ్ళ చూసి నిమ్మ చెట్ల కింద నీళ్ళుగా పెట్టి ఆయలాగా తక్కలాగా వేసి తల్లి మెలగడుగుతున్నారు, పిల్ల మెలగడుగుతున్నారా?
మనం కూడా తాగాలి చాయ్, మనం కూడా తాగాలి, మనం కూడా తాగాలి.
తల్లి మెలగడిగిండ్రు, పిల్ల మెలగడిగిండ్రు. ఏడుగురు దాసోళ్ళు బంగారు తొట్టల్లా చిన్నారు పిల్లని వండబెట్టి లాలిపాటలు ఎత్తవాడుతున్నారు. ఓ రామ రామ.
మనం నిన్న వేసిన డ్రెస్సులు ఇవాళ ఎత్తాయి.
ఓయ్ పిల్లగా, ఒగ్గోళ్ళకు ఛాయ్ వచ్చింది. ఛాయ్ వచ్చింది కాబట్టి కొద్దిసేపు ఇంటర్వేల్. ఇంటర్వేల్ అంటే వాళ్ళని ఇంటికి పోతే అవ్వలు గువ్వలు పోషమ్మ కాడ బొగ్గులు మిస్ చేసుకున్నారు.